నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. ఈ నవంబర్ నెలలో నీకు రెండు మంచి విషయాలు జరగబోతున్నాయి తల్లి. అవి ఏంటో తెలుసుకోవాలి అని అంటే కనుక ఈ వీడియో నీకోసమే. ఈ నెల ముప్పై లోపు ఈ వీడియో నీ కంటపడితే చాలా అదృష్టం తల్లి. ఏంటి ఆ రెండు మంచి విషయాలు బాబా మనకి చెప్పబోతున్నారు అని అంటే, ఈ నెలలో అండి ఎవరైతే కనుక ఇంతవరకు కూడా అనవసరమైన గొడవలు పడి మిమ్మల్ని ఒక కించపరుస్తూ అవమానించారో వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు తల్లి. అలాంటి మంచి గడియలు అనేవి ఈ నెలలో జరగబోతున్నాయి. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే, నువ్వు ఏదైతే కనుక మనీ అనేది రావాలి అని ఎదురు చూస్తూ ఉన్నావో, ఇన్ని రోజుల నుంచి నిన్ను వెతుక్కుంటూ రావాల్సిన మనీ కూడా ఆగిపోయింది, రావటం లేదని బాధపడుతూ ఉన్నావో, అలాంటి మనీ అంతా కూడా అంటే డబ్బు అంతా కూడా నీ నీ దగ్గరికి వచ్చి చేరడం అనేది జరుగుతుంది ఈ నవంబర్ నెలలో అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఈ నెలలో మనకి ఈ రెండు మంచి విషయాలు కూడా జరగాలి అని అంటే మనం చేయవలసిన ఒక చిన్న విషయం ఉందండి. అది ఏంటి అని అంటే, బాబాకి చెప్పినట్టుగా అంటే శ్రద్ధ సబూరి అనే మాటలు ఎంత ముఖ్యమో అలాగే ప్రతి వాళ్ళతో మాట్లాడేంత వరకు మాట్లాడేటప్పుడు మనం చాలా వరకు కూడా చూసి చూసి మాట్లాడడం, అనవసరమైన మాటలతో ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉండడం అనేది చాలా మంచిది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.